అందరికీ నమస్కారం. Welcome back to my channel. శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు దహన సంస్కారాలు జరిగాక ఆయన శరీరమంతా 5 మూలకాలలో కలిపారు. కానీ ఆయన గుండె ఒక సాధారణ మనిషి గుండెలా కొట్టుకుంటూనే ఉంటుంది. అవునండి, ఇది నిజం. అంటే పురాణాల ద్వారా మనకి తెలుస్తోంది. ఆయన గుండె ఈనాటి వరకు సురక్షితంగా ఉంది. ఇది జగన్నాథుని చక్ర విగ్రహంలో ఉంది అని, అలానే కొట్టుకుంటూ ఉంటుందని మనకి తెలుస్తోంది. కురుక్షేత్ర యుద్ధంలో తన 100 మంది కుమారుల మరణంతో కృంగిపోయిన గాంధారి చేత నిజంగా అసహ్యకరమైన ముగింపును చూడమని శ్రీకృష్ణుడు శపించబడ్డాడని చెబుతారు. శ్రీకృష్ణుడు తన వారసత్వాన్ని మాత్రమే కాకుండా అతని యాదవ రాజవంశాన్ని మరియు రాజ్యాన్ని కూడా నాశనం చేసే విధంగా అతను అసహించుకునే ముగింపును ఎదుర్కోవాలని శపించబడ్డాడు. 36 సంవత్సరాల కురుక్షేత్ర యుద్ధం తర్వాత సమయం వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు తన ప్రజలను వినాశనం నుండి రక్షించడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తాడు. కానీ పెద్దగా విజయం సాధించలేదు. జింక చెవి అని భావించి అతని పాదాలపై బాణం వేసిన వేటగాడి చేతిలో అతను అనూహ్య మరణాన్ని ఎదుర్కొన్నాడు. అర్జునుడు తనతో పాటు శ్రీకృష్ణుడిని తీసుకువెళ్లాలనే ఆశతో వచ్చినప్పుడు అతను తన రూపాన్ని విడిచిపెట్టిన ఒక దుంగపైన భగవంతుని మృతదేహాన్ని మాత్రమే కనుగొన్నాడు. శ్రీకృష్ణుడిని చంపిన వేటగాడు ఆ దుంగపైనే దహనం చేశాడని పురాణానికి సంబంధించిన కొన్ని వివరణలు చెబుతుండగా మరికొందరు అర్జునుడి చేత చేయించాడని పేర్కొన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రవహించే నదిపైన ఎక్కడికి వెళ్తే అక్కడ కాలిపోయేది. కానీ అతని హృదయం మిగిలిపోయింది. శ్రీకృష్ణుడి హృదయం కాలిపోవడానికి నిరాకరించిందని మరియు కరిగిన ఇనుము రూపంలో చాలా కాలం పాటు కొనసాగిందని, ఇది ఇనుమ ముద్దగా ఏర్పడటానికి ముందే చెప్పబడింది. కలియుగంలో ఒక పాలకుడు దానిని కనుగొని జగన్నాథపురిలో మండే హృదయానికి సరైన నివాసాన్ని ఏర్పాటు చేసే వరకు ఇది సంవత్సరాలు నదిపైన తేలుతూ ఉంటుంది అని చెప్పాడు. ఒకప్పుడు పూరి సామ్రాజ్యాన్ని పరిపాలించిన ఇంద్రద్యుమ్నరాజు ఒక తేలియాడే దుంగను కలలుగన్నాడని, వాస్తవానికి అతను సముద్ర తీరంలో దానిని గుర్తించాడని వారసత్వంలో నమోదు చేయబడినది. శ్రీకృష్ణుడి మృతదేహాన్ని దహనం చేసిన దుంగ కాగా కూడా అదే అతని అని కనుగొన్నప్పుడు మండుతున్న హృదయం ఇప్పటికీ లాగ్లో చేర్చబడిందని కూడా వెల్లడైంది. ఈ దివ్య ఆవిష్కరణ స్థాపన కోసం ప్రసిద్ధ పూరి జగన్నాథ్ ఆలయాన్ని ఆయనే నిర్మించారని చెబుతారు. నేటికీ జగన్నాథపురి చెక్క విగ్రహం లోపల కృష్ణ భగవానుని గుండె మండుతున్న గొప్ప వారసత్వానికి ప్రతి ఒక్క భక్తుడు నమ్ముతారు. విశ్వాసం ఉంచుకోకూడదనే వారికి పూరి ఆలయంతో ముడిపడి ఉన్న వివరించలేని రహస్యాలు తమలో తాము సమాధానమిస్తాయి.
పూరి జగన్నాథ్ని కలియుగ ప్రభువు అని కూడా అంటారు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహాప్రభు విగ్రహం మార్చబడుతుంది. ఆ సమయంలో పూరి నగరం మొత్తం చీకటిగా మారుతుంది. అంటే మొత్తం నగరం అంతటా లైట్లు ఆపివేయబడతాయి. లైట్లు ఆపివేసిన తర్వాత సిఆర్పిఎఫ్ సైన్యం అన్ని వైపుల నుండి ఆలయ ప్రాంగణాన్ని చుట్టుముడుతుంది. ఆ సమయంలో ఎవరూ లోపలికి ప్రవేశించలేరు. ఆలయం లోపల దట్టమైన చీకటి ఉంటుంది. పూజారి కళ్ళు కట్టుకుంటారు. పూజారి చేస్తాయి. లైట్లు ఆపివేసిన తర్వాత సిఆర్పిఎఫ్ సైన్యం అన్ని వైపుల నుండి ఆలయ ప్రాంగణాన్ని చుట్టుముడుతుంది. ఆ సమయంలో ఎవరూ లోపలికి ప్రవేశించలేరు. ఆలయం లోపల దట్టమైన చీకటి ఉంటుంది. పూజారి కళ్ళు కట్టుకుంటారు. పూజారి చేతిలో చేతి తొడుగులు ఉంటాయి. పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం తీసి కొత్త విగ్రహంలోకి మార్చుతారు. ఈ బ్రహ్మ పదార్థం ఏమిటో ఇప్పటి చేతి తొడుగులు ఉంటాయి. పాత విగ్రహం నుండి బ్రహ్మ పదార్థం తీసి కొత్త విగ్రహంలోకి మార్చుతారు. ఈ బ్రహ్మ పదార్థం ఏమిటో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఈ రోజు వరకు ఎవరూ చూడలేదు. వేలాది సంవత్సరాలుగా ఇది ఒక విగ్రహం నుండి మరొక విగ్రహానికి బదిలీ చేయబడుతూనే ఉంది. ఈ రోజు వరకు మహాప్రభు జగన్నాథ్ విగ్రహంలో ఏముంది అని ఏ పూజారిని కూడా అడిగినా కూడా చెప్పలేకపోయారు. కొంతమంది పూజారులు మేము చేతిలోకి తీసుకున్నప్పుడు ఆయన కుందేలులాగా దూకుతున్న అనుభూతి కలిగిందని చెప్పారు. ఇప్పటికీ జగన్నాథ్ రథయాత్ర సందర్భంగా పూరి రాజు స్వయంగా బంగారు చీపుతో ఊడుస్తాడు అని మనకి తెలుస్తోంది. చాలా దేవాలయాల శిఖరాలపైన పక్షులు కూర్చొని ఎగురుతూ ఉండటాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కానీ పూరి జగన్నాథ్ ఆలయం మీదుగా ఏ పక్షి కూడా ఎగరదు. జెండా ఎల్లప్పుడూ గాలికి వ్యతిరేక దిశలలో ఎగురుతూ ఉంటుంది. జగన్నాథ్ యొక్క ఆలయం యొక్క 45 అంతస్తుల శిఖరం పైన ఉన్న జెండాను ప్రతిరోజు మార్చడం జరుగుతుంది. జెండాను ఏ రోజైనా మార్చకపోతే ఆనాటి నుండి ఆలయం 18 సంవత్సరాలు మూసివేయబడుతుంది అని మనకి తెలుస్తోంది. జగన్నాథ్ ఆలయ పైభాగంలో ఉన్న సుదర్శన చక్రం ఏ దిశ నుండి చూసినా అది మనకు ఎదురుగానే ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. జగన్నాథ్ ఆలయ వంటగదిలో 7 మట్టి కుండలు ఒకదానిపై ఒకటి ఉంచి ప్రసాదాన్ని కట్టెల పొయ్యి మీదనే వండుతారు. జగన్నాథ్ ఆలయంలో ప్రతిరోజు చేసిన ప్రసాదం భక్తులకు ఎప్పుడూ తగ్గదు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఆలయ తలుపులు మూసిన వెంటనే ప్రసాదం కూడా ముగుస్తుంది.